మేకప్ ఆర్టిస్ట్ అంటే జనరల్గా స్టేజ్ మీద వేసే వాళ్ళే ఉండేవాళ్ళు. ఒక దూరదర్శన్ నుంచి మేకప్ ఆర్టిస్ట్ అనగానే ఒక అఫీషియల్, ఒక గవర్నరు, ఒక సీఎం, ఒక మేకప్ అవగాహనలో ఒక పెద్ద మనిషి, ఈయన చేస్తే పర్ఫెక్ట్ పక్కా ఉంటుంది, ఈయన మించి లేదన్నట్టుగా నన్ను గౌరవించాను, ఆయన్ని పిలువండే. అట్లా నేను ఒక్కరోజుకు నేను 12 దూరదర్శన్ డ్యూటీ చేసుకొని 12 సీరియల్స్ అటెండ్ అయ్యేవాడిని. ఎక్కడ బిహెచ్ఎల్కి వెళ్ళేవాడిని అండి నేను, బిహెచ్ఎల్ ప్రతి సీరియల్స్కి వెళ్ళేసాను. Doordarshan it was those days it was excellent. మంచి 24 అవర్స్ అవుట్డోర్స్కి వెళ్ళడము, ఇండోర్ వర్క్ చేయడము, news, Telugu news, Urdu news, English news, ఇన్ని ఇన్ని కార్యక్రమాలు డాక్టర్స్తోని, డాన్సర్స్తోని, పొలిటీషియన్స్తోని, ఇంతమందితోని నాకు టచ్లో ఉండేది. స్పెషల్లీ నా రూమ్ ఏంటంటే ఒక చిన్న క్యాబిన్ లాగా ఉండేది. వచ్చిన వాళ్ళంతా వెయిట్ చేయాలని నా రూమ్లో వచ్చి ఇంటరాక్ట్ అయ్యే వాళ్ళను, వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకొని వాళ్ళతో మాట్లాడి సరదాగా వాళ్ళ వాళ్ళ మీడియా గురించి తెలుసుకునేవాడిని నేను. డెఫినెట్గా నా ఉన్నంత వరకు నేను అదొక మందిరంలాగా దూరదర్శన్ భావిస్తాను. నా జీవిత కాలంలో ఏదైనా కానీ నా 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 తరఫున దూరదర్శన్కు ఏదైనా సహాయం కావాలన్నా కానీ నేను ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఎప్పటికైనా ఎప్పటికీ చేయడానికి నేను సిద్ధంగానే ఉన్నాను. తల్లి లాంటిది నాకు దూరదర్శను. నేను జాయిన్ అయినప్పుడు నా జీతం 1200 నాది. మొత్తం నాది 2000 రూపాయలు నాకు జీతం వచ్చేది. అయిన తర్వాత పెరుగుతూ పెరుగుతూ ఇప్పుడు పెన్షన్ జాబ్కి వచ్చేసాను నేను.